పదహారేళ్ల పోరాటం వృధా. dsc రెండు వేల ఎనిమిది అభ్యర్థులకు తీవ్ర అన్యాయం. Karimnagar డీఈఓ ఆఫీసులో అభ్యర్థుల ఆందోళన. మంత్రి ponnam prabhakarకు విన్నవించినా దొరకని న్యాయం. అధికారుల మాయాజాలంతో ఉద్యోగులకు తీరని నష్టం. దాదాపు పదహారేళ్ల పోరాటం చివరకు వాళ్లకు ఓ అవకాశం వచ్చింది. అయితే దేవుడు వరం ఇచ్చినా పూజారి కనికరించలేదన్నట్టుగా ఉంది వ్యవహారం. ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు వచ్చినా ఓ మంత్రి అధికారుల కారణంగా డిఎస్సి మెరిట్ లిస్టులో ఉండి కనీసం కాంట్రాక్ట్ ఉద్యోగానికి కూడా అర్హత సాధించలేకపోయారు. తమ ఉద్యోగాలు అనర్హులకు వెళ్లిపోయాయంటూ Karimnagar డీఈఓ కార్యాలయంలో ఆందోళనకు దిగారు. దీంతో అక్కడ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. తమకు అన్యాయం చేస్తున్న మంత్రి అధికారులపైన dsc రెండు వేల ఎనిమిది అభ్యర్థులు తీవ్ర స్థాయిలో మండిపడతా ఉన్నారు. ఎంత దుర్మార్గం అంటే ఇది. వాళ్ళు రెండు వేల ఎనిమిది నుంచి ఫైట్ చేసుకుంటూ వస్తా ఉంటే వాళ్ళు ఏదో అదయ్యారు. వాళ్ళు మెరిట్ లిస్ట్ సాధించిన తర్వాత ఆ ఫైనల్ లిస్ట్ వచ్చే లోపల అందులో ఒక పదహారు మంది పేర్లు మారిపోయినాయి అంట. పదహారు మంది పేర్లు, హాల్ టికెట్లు అన్నీ మారిపోయినాయి. వాళ్ళు ఎవరో తెలియదు, ఆ ఫుల్ మెరిట్ లిస్ట్లో కూడా లేదంట వాళ్ళ పేర్లు. మరి ఆ మంత్రి పొన్నం మింగేసిండు ఆ పదహారులని అమ్మేసుకున్నాడా? ఆ డిఈఓ అమ్ముకున్నాడా వాళ్ళ పోస్టులని? ఏం చేసిర్రు? డిఈఓ అమ్ముకున్నాడా? మంత్రి పొన్నం అమ్ముకున్నాడా? లేకపోతే పై అధికారులు అమ్ముకున్నారా? ఎక్కడ పోయింది అది కథ? లేకపోతే ఈ ప్రభుత్వమే అమ్ముకున్నదా? రేవంత్ రెడ్డి నేను రాగానే ఇచ్చిన ముప్పై వేల ఉద్యోగాలు అని చెప్తా ఉన్నావు కదా, ఆ పదహారు ఉద్యోగాలని ఈ మన ponnam prabhakarకి అప్పచెప్పినావా అమ్ముకోని? ఏం జరిగింది దాంట్లో? విచారణ చేయండి. వాళ్ళు ఎప్పటి నుంచో పదహారేళ్ళకి వెళ్ళి ఫైట్ చేస్తూ ఉన్నారంట, వాళ్ళకి న్యాయం చేయండి. కనీసం కాంట్రాక్ట్ ఉద్యోగానికి కూడా వాళ్ళు అర్హులు కాలేకపోతా ఉన్నారు. ఆ ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది కదా. Karimnagar డిఈఓ ఆఫీస్లో శుక్రవారం ఉద్రిక్తత చోటు చేసుకుంది. మెరిట్ లిస్టులో తమకు అన్యాయం జరిగిందంటూ dsc రెండు వేల ఎనిమిది మెరిట్ అభ్యర్థులు ఆందోళనకు దిగారు. మెరిట్ లిస్టులో ఉన్న వాళ్ళను తొలగించి వేరే వాళ్లకు పోస్టులు ఇచ్చారని మండిపడతా ఉన్నారు. ఏదైతే మెరిట్ లిస్టులో ఉందో ఆ లిస్టులో ఉన్నటువంటి వాళ్ళను తీసేసి ఫైనల్గా ఒక పదహారు మందిని యాడ్ చేసిరంట. dsc రెండు వేల ఎనిమిది అభ్యర్థులకు కాంట్రాక్టు విధానంలో ఉద్యోగాలు ఇస్తామని ఇటీవలే ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న విషయం తెలిసిందే. ఒకసారి చదువుదాం మొత్తం. దీనికి సంబంధించిన విధి విధానాల రూపకల్పనకు ఏర్పాటు చేసిన సబ్ కమిటీలో ఉమ్మడి జిల్లా మంత్రి ponnam prabhakar కూడా ఉండడం విశేషం. అయినా ఉమ్మడి జిల్లా ఉమ్మడి Karimnagar జిల్లా అభ్యర్థులకు అన్యాయం జరిగింది. రెండు వేల ఎనిమిది dsc అభ్యర్థులు అప్పుడు ఇచ్చిన పోస్టులలో ముప్పై శాతం డిఎడ్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇచ్చారు. దీనిపై కోర్టుకు వెళ్లడం, అక్కడ స్టే రావడం, వాటిపైన ప్రభుత్వాలు నిర్ణయాలు సుదీర్ఘంగా ఎపిసోడ్గా సాగుతూనే ఉంది. ఇంత జరిగిన బిఎడ్ వాళ్లకు క్వాలిఫై అయిన బిఎడ్ క్వా బిఎడ్ వాళ్లకు క్వాలిఫై అయ్యి మెరిట్ లిస్ట్లో ఉన్న జాబులు రాలేదు. రెండు వేల పది నుంచి ఇప్పటి వరకు న్యాయ పోరాటం చేస్తూనే ఉన్నారు. అయితే రేవంత్ సర్కారు కొలువు తీరాక ఫిబ్రవరిలో dsc రెండు వేల ఎనిమిది అభ్యర్థులను అభ్యర్థులకు కాంట్రాక్ట్ ఉద్యోగాలు ఇస్తామని తెలిపింది. దీనికి సంబంధించి ఉమ్మడి Karimnagar జిల్లాలో కామన్ మెరిట్ లిస్టును ఇటీవల ప్రకటించింది. అయితే అందులో ఉండాల్సిన పదమూడు మంది పేర్లు మాయమైపోయినాయి. కొత్తగా పదహారు మంది పేర్లు యాడ్ చేసిరంట. పదమూడు మంది తీసేసి పదహారు మంది యాడ్ చేసిరు. ఇంకా మూడు ముగ్గురిని అదనంగానే యాడ్ చేసిరు కొత్త లిస్టులో.
కొత్తగా పదహారు మంది పేర్లు యాడ్ చేస్తూ కొత్త లిస్టును డిఈఓ లిస్టులో పెట్టారు. దీంతో ఈ పదహారు మంది వారం రోజుల నుంచి డిఈఓ ఆఫీసు, కలెక్టరేట్ ఆఫీస్ చుట్టూ తిరుగుతూ ఉన్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్ను కూడా కలిసి వచ్చారు. అయినా ఫలితం లేకుండా పోయింది. అయితే డిఎస్సి అభ్యర్థుల ఆందోళన నేపథ్యంలో తాజాగా మరొక లిస్టు అప్లోడ్ చేశారు. అందులో పాత జాబితాలో ఉన్న ఐదుగురిని చేర్చారు. ఇక్కడ మరొక ట్విస్ట్ ఏంటంటే పాత వాళ్ళలో ఎనిమిది మందిని పూర్తిగా పక్కన పెట్టేసి ఇంకో తొమ్మిది మందిని కొత్తగా యాడ్ చేసిరంట. ఊరిని అమ్మ, ఇది ఎక్కడ దుర్మార్గం రా నాయన. ఇక్కడనేమో పదమూడు మందిని తీసేసి పదహారు మంది కొత్త వాళ్ళని యాడ్ చేశారు. ఇక్కడనేమో ఇగో పాత వాళ్ళలో ఎనిమిది మందిని పూర్తిగా పక్కన పెట్టేసి ఇంకొక తొమ్మిది మందిని కొత్తగా యాడ్ చేసిరంట. దీంతో పాత లిస్టులో ఉన్నటువంటి ఎనిమిది మంది ఆందోళనకు దిగిర్రు. తమ ఉద్యోగాలకు తమ ఉద్యోగాలు తమకు కాకుండా చేస్తున్నారని మండిపడతా ఉన్నారు. ఉద్యోగాలలో తమకు తీవ్ర అన్యాయం జరుగుతుందని ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. dsc రెండు వేల ఎనిమిది అభ్యర్థులకు సంబంధించిన ఉప కమిటీలో జిల్లా మంత్రి ponnam prabhakar ఉన్న తమకు న్యాయం జరగడం లేదని వాపోతా ఉన్నారు. అధికారులు తమను నిండా ముంచేస్తున్నారని ఆరోపిస్తా ఉన్నారు. మరొక వైపు మైనార్టీ కోటా లిస్టు పైన అభ్యంతరాలు వ్యక్తమవుతా ఉన్నాయి. బీసీ బీసీఈ కేటగిరీలో మైనార్టీలకు ఇవ్వాల్సిన ఒక పోస్టును హిందూ మహిళకు ఇచ్చారు. ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కోటాలో కూడా అవకతవకలు జరిగాయన్నటువంటి ఆరోపణలు ఉన్నాయి. ఏముంటుంది, మొత్తం అమ్ముకోవచ్చు నాకు తెలిసి. ఈ దుర్మార్గులది ఏముంటుంది, ఏడు కాడికి అందిన కాడికి అటక్కువని మింగదామని ప్రయత్నమే ఉంటుంది తప్ప ఏముండదు. ఆ ponnam prabhakar అయితే మరీగా ఆ బొగ్గును అదేదో ఉంటుంది కదా, అది కూడా వదిలిపెట్టకుండా తింటా ఉంటాడు ఆయన. ఈ ఈ పోస్టులను కూడా అమ్ముకున్నావా ponnam prabhakar? అమ్మేసుకున్నావా ఈ పోస్టులని? పదహారు పోస్టులను, ఆ తొమ్మిది పోస్టులను, ఎనిమిది పోస్టులను అమ్మేసుకున్నావా? ఎంతెంతకు అమ్ముకున్నావు? గాల పదహారు సంవత్సరాలకు వెళ్ళి వాళ్ళు ఫైట్ చేస్తూ ఉన్నారంట. అది కూడా కాంట్రాక్ట్ ఉద్యోగం. గా ఉద్యోగాలు కూడా అమ్మేసుకుంటారా మీరు? డిఈఓ, మంత్రి వీళ్ళంతమంది ఉండి కూడా మరి మరి అమ్ముకోకపోతే వాళ్ళకి రావాలి కదా, మెరిట్ ఉన్నటువంటి వాళ్ళకు, పదహారేళ్ళకి వెళ్ళి ఫైట్ చేస్తున్నటువంటి వాళ్ళకి రావాలి కదా. కొత్తగా ఎట్లా యాడ్ చేస్తావు పేర్లని? మెరిట్ లిస్ట్ అనేవి వస్తుంది, ఆ మెరిట్ లిస్ట్లో లేనటువంటి వాళ్ళ పేర్లనే కొత్తగా తీసుకొచ్చి యాడ్ చేస్తావు. ఎట్లా? ఇది ఎక్కడ లెక్క? మళ్ళా కోర్టులకు పోతే ఇప్పటికే పదహారేళ్ళకి వెళ్ళి వాళ్ళు ఆ కోర్టులలో ఫైట్ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. మళ్ళా కోర్టులకు పోతే వాళ్ళకి తేలేదెప్పుడు, వాళ్ళది అయ్యేదెప్పుడు, ఇంకా అప్పటికి ముసలోళ్ళు అయిపోతారు. ఇది రాష్ట్ర ప్రభుత్వం తీరు.